డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం వద్ద ఏపీయూడబ్ల్యూజే నియోజకవర్గం ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ నియోజకవర్గం ప్రెస్ క్లబ్ యూనియన్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల నిరసన ధర్నా నిర్వహించారు. జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన హైదరాబాద్లో మహా టీవీ కార్యాలయంపై దాడి చేసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కఠినంగా శిక్షించాలని తెలిపారు. ప్రజాస్వామ్యంలో నాలుగు స్తంభంగా ఉంటూ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా పనిచేస్తున్న మీడియాపై దాడులు అమానుషమన్నారు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న జర్నలిస్టుల రక్షణ బాధ్యత ప్రభుత్వాలదేనని, మీడియా సంస్థలపై దాడి చేయడం ప్రజాస్వామ్యం మనుగడకు తీవ్ర తీరం నష్టం కలిగిస్తుందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని నిరసన చేపట్టారు. అనంతరం రెవెన్యూ డివిజనల్ అధికారిని దేవరకొండ అఖిలకు జర్నలిస్టులు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్యదర్శి కాటి భీమశంకరం, ఉపాధ్యక్షుడు బోడపాటి వరప్రసాద్, సంయుక్త కార్యదర్శి కుడిపూడి రమేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు గంపల పృథ్వీరాజు, రామచంద్రపురం నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ప్రజా సంఘ నాయకులు పీడీఎస్యూ రాష్ట్ర కార్యదర్శి సిద్ధు తదితరులు ఉన్నారు.
మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, ప్రజాస్వామ్యంలో మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, మహా న్యూస్ పై దాడిని, మహా న్యూస్ పై దాడిని, దోషులను, దోషులను, మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, జర్నలిస్టుల రక్షణకు జర్నలిస్టుల రక్షణకు, జర్నలిస్టుల రక్షణకు మీడియాపై దాడులు, మీడియాపై దాడి చేసిన వారిని
ఖండించాలి, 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 శిక్షించాలి, శిక్షించాలి. అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. ప్రత్యేక చట్టం తీసుకురావాలి, ప్రత్యేక చట్టం తీసుకురావాలి, ప్రత్యేక చట్టం తీసుకురావాలి, అరికట్టాలి,
మీడియాపై దాడులను, మీడియాపై దాడులను, మహా టీవీపై దాడిని.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి.
అదరే కనిపించండి.
నెక్స్ట్ మీ హయాంలో మాకు సైట్లు కూడా అలాట్ చేయాలి మేడం. మినిస్టర్ గారితో మాట్లాడుతున్నాం ఆల్రెడీ.
నమస్కారం. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఒక దుస్సంఘటన జరిగింది.
భద్రగా
నిజాన్ని నిర్భయంగా ప్రసారం చేసిన మహాన్యూస్ కేంద్ర కార్యాలయంపై బీఆర్ఎస్కు చెందిన దుండగులు అకస్మాత్తుగా దాడి చేయడం, కెమెరాలు, వాహనాలు ధ్వంసం చేయడం, అడ్డొచ్చిన విలేకరులపైన తలలు బద్దలు కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని మేమందరం ప్రశ్నిస్తున్నాం.
ఎన్టీవీ కింద గెట్టు.
అదేవిధంగా నేటి సమాజంలో నిజాన్ని నిర్భయంగా బయటికి తీసుకొచ్చి ప్రజలకు న్యాయ పోరాటం చేయడంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మన విలేకరులపై దాడి ఎంతవరకు కరెక్టు? ఇలా దాడులు కొనసాగుతూ ఉంటే విలేకరులుగా ఎవరు కొనసాగుతారు? విలేకరులకి రక్షణ కల్పించడానికి ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రత్యేక చట్టం తీసుకొచ్చి మాకు రక్షణ కల్పించాలి. ఈ దాడులు ఇప్పుడు కొత్త ఏం కాదు, అంతకుముందు జరిగాయి.
భద్ర భద్ర.
ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ ఇలాంటి ప్రతి ఛానల్ మీద దాడులు జరుగుతూ పోతే ప్రజలకి రక్షణ కల్పించేది ఎవరు? మాకు రక్షణ కల్పించేది ఎవరు? ప్రత్యేకించి రక్షణ చట్టాలు తీసుకొచ్చి ఈ మీడియాపై దాడులను అరికట్టాలని రామచంద్రపురం ప్రెస్ క్లబ్ తరఫున కోరుతున్నా.
అందరికీ నమస్కారం అండి. ఏపీయూడబ్ల్యూజే రామచంద్రపురం శాఖ తరఫున ఈరోజు ఆర్డీఓ కార్యాలయం వద్ద జర్నలిస్టు సంఘాల తరఫున ధర్నా చేయడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన హైదరాబాద్లో మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేసి కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. అలాగే అక్కడ ఉండే జర్నలిస్టులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేశారు. దేశవ్యాప్తంగా కూడా మీడియాపై దాడులు జరుగుతున్నాయి. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటున్న మీడియా సంస్థలపై దాడులు అనేది ప్రజాస్వామ్యంపై దాడి. ఇది ప్రజాస్వామ్యానికి, మానవ మనుగడకు అత్యంత ప్రమాదకరం. ఈ దాడులను అన్ని అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించవలసిన అవసరం ఉంది. మన వ్యవస్థలన్నీ కూడా నాలుగో స్తంభమైనటువంటి మీడియాను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, పార్టీల మీద కూడా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ జర్నలిస్టులు అండగా ఉండి ఆ తెలంగాణ పోరాట సమయంలో ఎంతో మేలు చేసిన జర్నలిస్టులందరినీ కూడా అవన్నీ మరిచి ఈరోజు అధికారం కోల్పోయేటప్పటికీ వారు చేసిన అవినీతిని బయటపెడుతున్నారనే సాగుతోటి ఈ జర్నలిస్టుల మీద దాడి చేయడం చాలా తప్పు. ఇది అందరూ కూడా తీవ్రంగా ఖండించాలి. మీడియాపై దాడి జరగడం అనేది ప్రజాస్వామ్యంపై దాడి. ప్రజా వ్యవస్థలో ఈ రక్షణ వ్యవస్థ లేకపోతే ఇంకెవరికి భయం లేకుండా పోతుంది. మీడియాపై దాడులు అందరూ కూడా ఖండించవలసి ఉంది. మీడియా రక్షణకు అలాగే జర్నలిస్టుల భద్రతకు ప్రత్యేక చట్టాలు ప్రభుత్వాలు తీసుకురావాలి. దీని దీంతో మాతో కలిసి వచ్చిన ప్రజా సంఘాల వారికి, మిగతా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇకపై మీడియాపై ఎలాంటి దాడులు జరగకుండా కఠిన చట్టాలు తీసుకురావాలని, ప్రత్యేక భద్రత కల్పించాలని కోరుతున్నాం.
డి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి. జూన్ ఇరవై ఎనిమిదో తేదీన హైదరాబాదులో మహా టీవీ న్యూస్పై మరి బిఎస్ బిఎస్ఆర్ కార్యకర్తలు దాడి చేశారు. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మరి మీడియా మీద ఏదైతే దాడి జరిగిందో ఇది ప్రజాస్వామ్యం మీద దాడి. ఎందువల్లంటే ఆల్రెడీ దేశవ్యాప్తంగా జర్నలిస్టుల మీద హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. అందులో భాగంగానే హైదరాబాదులో మరి ఎవరైతే భారత రాష్ట్రీయ సమితి ఉందో, మరి టీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాడి చేసి అక్కడున్న ఎవరైతే మరి జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయడం, కెమెరాలను ధ్వంసం చేయడం, మరి అద్దాలు పగలడం, ఇవన్నీ కూడా చేశారు. కాబట్టి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని, వాళ్ళకి భద్రత కల్పించాలని. ఎందువల్లంటే మీడియా అనేది అత్యంత స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో భారతదేశంలో నడుస్తుంది. ఈ క్రమంలోనే ప్రజాస్వామ్యం మీద అనేక దాడులు జరుగుతున్నాయి, అనేక మరి వందలాది మంది జర్నలిస్టులను కూడా ఈ రోజున చంపేస్తున్నారు. దేశంలో జర్నలిస్టుకి భద్రత లేదు, రక్షణ లేదు. కాబట్టి తప్పనిసరి రక్షణ చట్టాలను తీసుకురావాలా. జర్నలిస్టులకనే భద్రత కల్పించకపోతే మేమే ఏదైతే జర్నలిస్టులతో అనుగుణంగా వెళ్ళి ఆ ఏదైతే ఆఫీసులు ఉంటాయో ఆఫీసుల మీద ప్రజా సంఘాలుగా మేమే దాడి చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో ఏ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం మరి అక్కడ ఉన్న పార్టీల మీద సరైన తీసుకు చర్యలు తీసుకోకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని మేము హెచ్చరిస్తున్నాం.